విత్తన శుద్ధి అది ఏ విత్తనానికైనా కానీ, కూరగాయ విత్తనాలు కానీ, ఎలాంటి విత్తనాలకైనా విత్తన శుద్ధి అనేది చాలా ముఖ్యం. అలా విత్తన శుద్ధి అనేది చేసేటప్పుడు మనము చీడపీడలు రాకుండా ఉండడానికి ఇమిడాక్లోప్రిడ్ ఒక ఐదు గ్రాములు కిలో విత్తనానికి, దాని తర్వాత మన లేకపోతే థైరమ్ అలా ఆ మందును కూడా ఒక మూడు గ్రాములు విత్తన శుద్ధి చేసుకోవడానికి ఉపయోగించుకోవాలి. దీంతో పాటుగా ట్రైకోడర్మా విరిడే ఒక వంద గ్రాముల విత్తనానికి కూడా ఈ రెండు గ్రాముల ట్రైకోడర్మా విత్ పౌడర్ని మనము విత్తన శుద్ధిలో ఉపయోగించుకొని విత్తనానికి పట్టించడం ద్వారా ముఖ్యంగా నేల ద్వారా సంక్రమించే ఏదైనా చీడపీడలు కానీ ఏవి కూడా రాసి ఆశించకుండా మనము పంటను రక్షించుకున్న వాళ్ళం అవుతాయి. ఈ ఏదైతే మనము నేలలో విత్తనాలు వేసుకునే ముందు కూడా ఒక రెండు మూడు నాలుగు సార్లు మనము అంటే మూడు నుంచి నాలుగు సార్లు ఇరువైపులా మంచిగా నాగలితో దున్నుకొని సాళ్ళు వేసుకున్న తరువాత, బోదలు చేసుకున్న తరువాత ఏదైతే మనము ముఖ్యంగా ఆరు నుంచి ఎనిమిది టన్నుల వరకు పేడ వాడినట్లయితే కావలసిన పోషకాలు, సూక్ష్మ పోషకాలతో సహా ముఖ్యంగా నత్రజని, భాస్వరము, పొటాష్ ఎరువులు కూడా, మిగతా కాల్షియం, మెగ్నీషియం, ఐరన్, బోరాన్ ఇలాంటివి సూక్ష్మ పోషకాలు కూడా ఈ మనం ఏదైతే పేడ అంటే వెర్మీ కంపోస్ట్ కానీ లేకపోతే ఆవుల పేడ ఇలాంటివి మాగిన పేడ వేసుకోవడం ద్వారా నేలకు అందుతుంటాయి. అది కాకుండా ముఖ్యంగా మనము రైతులు సూటిగా వేసే ఎరువులలో ముఖ్యంగా నత్రజని, భాస్వరము, పొటాష్ వేస్తూ ఉంటారు. అయితే ముఖ్యంగా ఇవి మనం వేసే సమయం కూడా చాలా ముఖ్యమైనది. అంటే ఎరువుల మోతాదుతో పాటుగా వేసే సమయం కూడా చాలా ముఖ్యమైనది. అయితే ఇక్కడ ముప్పై రెండు నుంచి వెళ్ళి ఒక నలభై కిలోల భాస్వరము, అలాగే పొటాష్ అంటే పదహారు నుంచి వెళ్ళి ఇరవై కేజీల పొటాష్ ఇచ్చే, అంటే పొటాష్ అంటే ఈ ఇలాంటి ఈ ఏదైతే ఈ భాస్వరం కానీ పొటాష్ కానీ ఇచ్చే ఎరువులను ఆ మోతాదులో వేసుకోవాలి. వేసుకోవడంతో పాటుగా మనం ఏదైతే ఎరువు యూరియా అంటే భాస్వరం ఇచ్చే ఎరువు ముఖ్యంగా యూరియా, అది కూడా మనకు ముప్పై రెండు నుంచి నలభై కేజీలు నత్రజనిని ఇచ్చే ఎరువు రెండు దఫాలుగా సమపాళ్ళల్లో ఒకటి ఒకటి ఇరవై నుంచి ఇరవై ఐదు కేజీ ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల తర్వాత అంటే విత్తనం నాటిన తర్వాత మొదటి దఫాగా ఏదైతే ముప్పై రెండు నుంచి నలభై కేజీల నత్రజనిని ఇచ్చే ఎరువుని మొదటి దఫాగా ఇరవై ఐదు రోజుల నుంచి ముప్పై రోజులకు ఒకసారి, తర్వాత యాభై రోజుల నుంచి అరవై రోజులకు ఒకసారి వేసుకోవడం ద్వారా మనము ఇచ్చే పోషకాలు మొక్కలకు సక్రమంగా అంది ఎక్కువగా ఎదిగే అవకాశం ఉంటుంది. అలాగే ఎక్కువ దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది.